మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. యువరాజ్ని కలిసేటట్లయితే ఇంత లేట్ చేయడు కదా, ఈయన ఏం చేస్తున్నాడు అని ధాత్రి ఒక్క క్షణం ఆగిపోతుంది. వెంటనే కేదార్కి కాల్ చేసి అక్కడ ఏమైనా మూమెంట్ కనిపిస్తోందా అని అడగటంతో, లేదు ధాత్రి, వీళ్ళు అసలు వెళ్ళేలా కనిపించట్లేదు అని కేదార్ అంటాడు. అయితే వెంటనే బయలుదేరి పలానా చోటికి వచ్చేసేయ్ అని రిసెప్షన్ దగ్గరికే ధాత్రి రమ్మని చెప్తుంది. కమలాకర్ని కూడా ఫాలో అవ్వకుండా ధాత్రి అక్కడే నిలబడి ఉంటుంది. అప్పుడే కేదార్ అక్కడికి రావటంతో, నాకు తెలిసి నిషి అత్తయ్య మాత్రమే యువరాజ్ని కలవబోతున్నారు, మనల్ని కావాలని డైవర్ట్ చేయడానికి వీళ్ళు ఇలా చేశారు, కాబట్టి నువ్వు ఇటువైపు వెతుకు, నేను ఇటువైపు వాళ్ళు ఎక్కడ ఉన్నారో వెతుకుతానని ధాత్రి అంటుంది. అలాగేనని ధాత్రి కేదార్లు చెరొక వైపుకు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. కాసేపు అయిన తర్వాత అదేంటి ధాత్రి నన్ను ఫాలో అవటం లేదే, ఎక్కడికి వెళ్ళిపోయింది అని కమలాకర్ చుట్టూ చూసుకుంటూ ఉంటే, అవును కేదార్ ఇంతవరకు ఇక్కడే కదా ఉన్నాడు, సరే మనం కూడా వెళ్దాం పదా అని కాచిబూచి కూడా అనుకుంటూ ఉంటారు. ఈ లోపలే నిషి వైజయంతి ఒక చోట కారు ఆపుకొని రౌడీలతో ఉన్న యువరాజ్ దగ్గరికి వచ్చేస్తారు. అదిగో అబ్బోడు అక్కడే ఉన్నాడు అని ఇద్దరు అక్కడికి వచ్చేసి, అప్పుడా ఏంటి ఈ వేషాలన్నీ, అసలు ఇంత డబ్బు ఆస్తి ఉండి కూడా ఏం లాభం, నేను నిన్ను ఇలా చూడలేకపోతున్నాను అని వైజయంతి అంటే, అవును యువరాజ్ నాకు చాలా భయంగా ఉంది అని నిషి కూడా అంటుంది. చూడండి, మనం క్షేమంగా ఉండటానికే కదా, ఆ జేడీ నుంచి నేను తప్పించుకోవటానికే కదా ఇదంతా చేస్తుంది, మీరేమీ భయపడిన అవసరం లేదు అని యువరాజ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడే ధాత్రి వెతుక్కుంటూ అదే ప్లేస్కి వచ్చేస్తుంది. దూరంగా కార్ దగ్గర నిలబడి వీళ్ళని గమనిస్తూ ఉంటుంది. నిషి అత్తయ్య మాట్లాడుతున్నారంటే అక్కడ ఉన్నది యువరాజే, అంటే ఇందాక త్రిపాఠి గారిని ప్రాణాలు తీయపోయింది యువరాజ్ అన్నమాట అని ధాత్రి అనుకుంటూ వెంటనే ఫోన్ చేద్దామని ఫోన్ చేతిలోకి తీసుకుంటే అక్కడ సిగ్నల్స్ ఉండవు. అదేంటి ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవే అని ధాత్రి అనుకుంటూ వీళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని దూరం నుంచి వింటూ ఉంటుంది. చూడండి, రాత్రికి వీసా వచ్చేస్తుంది, రేపు ఉదయాన్నే రెడీగా ఉండు నిషి, నేను వచ్చి నిన్ను తీసుకువెళ్తాను అని యువరాజ్ అంటే, కౌషికి అందరూ ఉంటారు కదా, ఎలా వస్తావు అబ్బోడా, ఎలా తీసుకువెళ్తావు అని వైజయంతి అంటుంది. అదెంతా బాబాయ్ చూసుకుంటాడు, నేను కూడా అరేంజ్ చేసుకున్నాను, నేను ఎక్కువసేపు ఇక్కడ ఉండటం మంచిది కాదు, మీరు వెళ్ళండి, నేను వెళ్తున్నాను అని యువరాజ్ కారు ఎక్కేసి బయలుదేరి వెళ్తూ ఉంటారు. అప్పుడే ధాత్రి అక్కడికి రావాలని ప్రయత్నిస్తూ ఒక్క క్షణం ఆగిపోతుంది. చ, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళానంటే ఇంకేమైనా ఉందా, నేనే జేడి అని తెలిసిపోతుంది కదా, సూరిమామ ప్రాణాలు తీసి నువ్వు తప్పు చేశావు యువరాజ్ అని అనుకుంటూ అయితే వాళ్ళ ముందుకు వెళ్ళలేక అక్కడే ఆగిపోతుంది. యువరాజ్ ఆల్రెడీ వెళ్ళిపోతాడు. అప్పుడు ధాత్రి వాళ్ళ కారు వెనకాలే పరుగులు పెడుతూ ఉంటుంది. వెంటనే కేదార్కి ఫోన్ చేసి, కేదార్ యువరాజ్ ఆల్రెడీ కారులో వెళ్ళిపోతున్నాడు, నువ్వు బైక్ తీసుకొని వెంటనే ఇక్కడికి వచ్చేసేయ్ అని ధాత్రి చెప్తుంది. అలాగేనని కేదార్ బైక్ వేసుకొని వస్తుండగానే అయితే ధాత్రి పరిగెత్తలేక యువరాజ్ని మిస్ చేసేస్తుంది. చ, తప్పించుకున్నాడు అని ధాత్రి అనుకుంటూ ఉంటే అప్పుడే కేదార్ అక్కడికి వచ్చి యువరాజ్ ఎక్కడ ధాత్రి అని అడుగుతూ ఉంటాడు. తప్పించుకున్నాడు కేదార్ అని ధాత్రి అనడంతో, సరే పద, కారులోనే కదా వెళ్తున్నారు, మనం బైక్లో వెళ్దాం అని కేదార్ అంటాడు. లేదు కేదార్, ఇప్పుడు వెళ్తే యువరాజ్ తప్పించుకో జాగ్రత్త పడతాడు, కాబట్టి వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు, దానికి మామయ్య వాళ్ళు సహాయం చేస్తున్నారు. త్రిపాఠి చెప్పిన ఇన్ఫర్మేషన్ని ధాత్రి గుర్తు చేసుకొని యువరాజ్ రేపు దుబాయ్ వెళ్ళిపోతున్నారు. నిష్క కోసం యువరాజ్ తప్పకుండా వస్తాడు. మనం వాళ్ళ ప్లాన్ ఏంటి అన్నది తెలుసుకుంటే యువరాజ్ని తేలిగ్గా పట్టుకోవచ్చు అని ధాత్రి చెప్తుంది. తర్వాత కమలాకర్ ఫ్రెండ్ గోపీనాథ్ని పక్కకు తీసుకొచ్చి, రే చివరిగా ఇంకొక సహాయం నువ్వు నాకు చేయాలరా, ఇది ఎటువంటి ఆటంకం లేకుండా చాలా పక్కాగా ప్లాన్ని అమలు చేయాలి, ఈ ఒక్క సహాయం చేయనని అనకుండా చేయరా అని అనడంతో ఏంటో చెప్పరా అని అతను అంటాడు. ఏమీ లేదురా, ఇదిగో ఈ మందుని మా వాళ్ళు అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ తాగే కూల్ డ్రింక్లో కలిపి ఇవ్వాలి. నాకు, నిష్కకి, మా వదినకి తప్ప మిగతా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దీనిని తాగాలి అని అనడంతో ఎందుకురా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇది తాగిన తర్వాత వాళ్ళకందరికీ మత్తు వస్తుంది. తర్వాత వాళ్ళు మత్తుతో నిద్రపోతారు. ఉదయం లేచిన తర్వాత కూడా వాళ్ళకి ఇంతకు ముందు జరిగింది ఏది కూడా సరిగ్గా గుర్తుకు ఉండదు. ఈ ఒక్క పని చేయరా అని అంటే ఎందుకురా ఇదంతా అని అతను అంటాడు. యువరాజ్ గురించి నీకు తెలిసిందే కదరా, అందుకే అని అతను చెప్పడంతో సరేరా తప్పకుండా చేస్తాను, ఈ మాత్రం సహాయం చేయలేనా, మీ ఫ్యామిలీ మెంబర్స్ తాగే కూల్ డ్రింక్లో ఈ పసరు మందు కల్పిస్తాను, వాళ్ళంతా మత్తుతో పడిపోతారు, చూస్తూ ఉండు అని అతను ఆ సీసాను పట్టుకొని వెళ్ళిపోతాడు. జేడి, ఇంకొన్ని గంటల్లో యువరాజు నిషి ఇద్దరు కూడా దుబాయ్లో చిల్లైపోతారు. నువ్వు మాత్రం కోర్టులు కేసులు అనుకుంటూ తిరుగుతూనే ఉంటావు. వీళ్ళ ప్లాన్ నీకు అర్థం చేసుకునే లోపలే వీళ్ళు దుబాయ్లో చిల్లైపోతూ ఉంటారు అని కమలాకర్ తనలో తాను సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కౌషికి ధాత్రి కేదార్ల దగ్గరికి వస్తుంది. ఏమైపోయారు మీరు, ఇంతసేపు ఎక్కడ ఉన్నారు అని అంటే బయట ఫోటోలు తీసుకుంటున్నాం వదిన అని ధాత్రి చెప్తుంది. నిష్కా మీరు కూడా కనిపించట్లేదు, ఫోన్ చేస్తే కూడా మీకు సిగ్నల్స్ లేవేమో, ఫోనే కలవలేదు అని కౌషికి అంటుంది. పక్కనే గోపి వాళ్ళ ఫామ్ హౌస్ ఉంటే చూడ్డానికి వెళ్ళామని కమలాకర్ చెప్తాడు. నీకు ఒక మాట చెప్దామని అనుకున్నా మమ్మీ, కానీ అక్కడ మాకు కూడా సిగ్నల్స్ లేవు అని వైజయంతి చెప్తుంది. తర్వాత కీర్తి పాప డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉంటారు. అప్పుడే ధాత్రి అసలు వీళ్ళు ఏం ప్లాన్ చేయబోతున్నారు, ఒకవేళ యువరాజు తెల్లవారుజామున వచ్చి నిష్కన్ తీసుకువెళ్ళినా కూడా ఎవరికైనా మెలకువ వస్తే అని ధాత్రి అంటే, మరి ఎవరికి మెలకు రాకుండా ఏదైనా చేస్తారా ఏంటి అని ధాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే గోపీనాథ్ అక్కడికి అందరికీ కూడా కూల్ డ్రింక్ ఇస్తూ ఉంటారు. ధాత్రి కేదార్కి కూడా మొత్తం మంది కలిసిన కూల్ డ్రింక్ని చేతిలో పెట్టేసి మిగతా వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. అప్పుడే బూచి దగ్గరికి వచ్చి ఇస్తూ ఉంటే పడుకునే ముందు కోకా చీచి నాకు వద్దు, మజిల్స్ బాగా స్ట్రాంగ్గా ఉండాలి కదా, నేను తాగనని బూచి అంటే మర్యాదగా ఇస్తున్నప్పుడు తీసుకొని తాగాలి, లేకుంటే కాళ్ళు చేతులు ఉండాలి కదా అని కమలాకర్ మెల్లగా వార్నింగ్ ఇవ్వటంతో ఇంత మర్యాదగా చెప్తున్నాడంటే నోరు మూసుకొని తాగమని అర్థం అని మనసులో అనుకుంటూ సరే సరే ఇలా ఇవ్వండి, ఎప్పుడో ఒకసారి తాగినా ఏం పర్వాలేదు అని అతను కూడా తీసుకొని తాగేస్తూ ఉంటాడు. కౌషికి సురేష్ వాళ్ళందరూ కూడా ఆ కూల్ డ్రింక్ని తాగుతూ ఉంటే ధాత్రి గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ధాత్రికి డౌట్ వచ్చి దానిని వాసన చూస్తుంది. అప్పుడే కేదార్ కూడా తాగబోతూ నోటి దగ్గర పెట్టుకునేసి ఉంటాడు. అప్పుడే ధాత్రి తాగొద్దు తాగొద్దు అని సైగ చేస్తుంది. అవును ఇది స్మెల్ వస్తుంది, కావాలంటే చూడు ఏందో ఉంది అని కళ్ళతోనే సైగ చేసి చెప్పటంతో అలాగేనని కేదార్ కూడా చెక్ చేసుకుంటారు. వెంటనే కేదార్ ఆ పక్కనే ఉన్న పూల కుండీలో దానిని పోసేస్తాడు.
ఎవరూ చూడకుండా అలా తన గ్లాస్లో ఉన్న కూల్ డ్రింక్ని పోసేసి తర్వాత ధాత్రి చేతిలో ఉన్న దానిని కూడా పూల కుండీలో పోసేస్తారు. ధాత్రి మాత్రం తాగుతున్నట్లు కమలాకర్కి బిల్డప్ ఇస్తూ ఉంటుంది. అలా ముందుగా కౌషికి తాగేసి స్పృహ కోల్పోయి మత్తుతో పడిపోయి ఉంటుంది. ఒక్కొక్కరుగా అలా పడిపోతూ ఉంటారు. అమ్మి నిషి ఒక్కొక్కరుగా పడిపోతున్నారమ్మి అని వైజయంతి అంటుంది. అలా నిషి వైజయంతి కూడా అది తాగేసి పడిపోయినట్లు నటిస్తూ ఉంటారు. అప్పుడు ధాత్రి కేదార్ కూడా వాళ్లకు లాగే తాగేసినట్లు మత్తుతో పడిపోయినట్లు నటిస్తూ ఉంటారు. అందరూ పడిపోయిన తర్వాత కమలాకర్ చాలా పగలబడి నవ్వుతూ ఉంటారు. ఎస్, అనుకున్న విధంగానే ప్లాన్ సక్సెస్ అయిపోయింది, అందరూ మత్తుతో పడిపోయారు. వదిన నిషి ఇక నటించింది చాలే, లేవండి అని కమలాకర్ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ధాత్రి ఇదంతా గమనించుకుంటూ మెల్లగా కొంచెం కళ్ళు తెరిచి గమనించుకుంటూ ఉంటుంది. అందరూ పడిపోయారు కదా, ఇప్పుడు ఏం చేయాలా అని వైజయంతి అనడంతో ఎవరి గదుల్లో వాళ్ళని పడుకోబెడతాము అని కమలాకర్ అంటాడు. అలాగేనని కాచిబూచిని నిషి వైజయంతి కమలాకర్ అక్కడి నుంచి తీసుకువెళ్ళగానే కేదార్ లే కేదార్ లే కేదార్ అని ధాత్రి పిలుస్తూ ఉంటుంది. అయితే కేదార్ రెండు సిప్పుల్ని ఆల్రెడీ కూల్ డ్రింక్ తాగేసి ఉండటంతో మత్తుతో పడిపోయి ఉంటాడు. ధాత్రి అరుపులకి కౌషికి కొంచెం కొంచెం మెలకువ వస్తుంది. ఏంటి నేను లేచే ఉన్నాను కదా అని కౌషికి అంటుంటే, నేను మీతో కాదు వదిన మాట్లాడుతున్నది అని ధాత్రి అంటుంది. నాతో మాట్లాడకపోతే ఇంకా ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడే సురేష్ కూడా మత్తుతో ఏంటి ఎప్పుడు మాట్లాడాలో ఎక్కడ మాట్లాడాలో కూడా నువ్వే చెప్తావా కౌషికి అని సురేష్ కూడా మత్తుతో మాట్లాడుతూ ఉంటాడు. ప్లీజ్ వదిన అన్నయ్య మీరిద్దరూ కాసేపు సైలెంట్గా ఉంటారా, నేను మిమ్మల్ని గదిలోకి తీసుకువెళ్తాను అని ధాత్రి అంటే, ఆ సైలెంట్ నేను మీకు చాలా ప్రైవసీ ఇస్తాను, నోటు మీద వేలు కూడా వేసుకున్నాను అని కౌషికి అంటే, నేను కూడా అని సురేష్ కూడా మత్తుతో మాట్లాడుతూ ఉంటారు. లేదు కౌషికి మనమే వెళ్దాంరా అని సురేష్ కౌషికి ఒకరి భుజంపై ఒకరు చేతులు వేసుకుని అలా గదిలోకి కలిసి వెళ్తూ ఉంటే కేదార్ కేదార్ వాళ్ళు వెళ్తున్నారు రా కేదార్ అని ధాత్రి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే లేదు నేను ఈ చెయ్యిని వదలను కాక వదలను, ఎంత కష్టపడి పట్టుకున్నాను వదలటానికా ఈ చెయ్యి అని మత్తుతో పడిపోయిన కేదార్ ధాత్రి చెయ్యిని వదలకుండా అలాగే తన తల కింద పెట్టుకొని ఉంటాడు. అప్పుడు ధాత్రి కూడా కేదార్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. కేదార్ లే కేదార్ అని మళ్ళీ కాసేపు ఆగి పిలుస్తూ ఉంటుంది. అయితే కేదార్ పూర్తి మత్తులోకి జారుకొని ఉంటాడు. అప్పుడే నిషి వాళ్ళు అక్కడికి రావటంతో మళ్ళీ ధాత్రి మత్తుతో పడిపోయినట్లు నటిస్తూ ఉంటుంది. ఏంటే కష్టపడి మిమ్మల్ని వదిలించుకుందామని మేము ఇక్కడికి వస్తే మమ్మల్ని ఫాలో అవుతూ మీరు కూడా ఇక్కడికి వచ్చారు కదా, చూడు మా చేతిలో ఇప్పుడు ఇక్కడ ఎలా ఇరుక్కుపోయారో, మీరు ఇలాగే పడి ఉంటారు, తెల్లవారేసరికి నేను యువరాజ్తో దుబాయ్లో ల్యాండ్ అయిపోయి ఉంటాను అని నిషి చాలా చాలా సంతోషపడుతూ అక్కడే నిలబడి మాట్లాడుతూ ధాత్రి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. అమ్మి ఇప్పుడు వీళ్ళని ఏం చేద్దాం అని వైజయంతి అంటే, వీళ్ళు చేసిన దానికి వీళ్ళని పొద్దున వరకు ఇక్కడే పడనివ్వండి అత్తయ్య, ఇక్కడే పడి చేస్తారు అని నిషి అంటుంది. సరే పదండి వెళ్దాం, ఇంతకీ కౌశికి వాళ్ళు ఎక్కడా అని వైజయంతి అనడంతో వాళ్ళు గదిలోకి వెళ్ళి పడుకున్నట్లు ఉన్నారులే అని కమలాకర్ అంటారు. నిషి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే మళ్ళీ ధాత్రి కళ్ళు తెరిచి అన్ని గమనించుకుంటూ ఉంటుంది. కౌషికి సురేష్ ఇప్పుడు మళ్ళీ ఒకటైపోతారా? ఇప్పుడు కేదార్ మత్తులో ఉంటే ధాత్రి ఒకతే యువరాజ్ని ఎలా పట్టుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.